Happy birthday to you. Happy birthday to you, Deputy C M sir. Happy birthday to you. May God bless you. May God bless you. Happy birthday, Deputy C M sir.
Happy birthday.
Happy birthday, Deputy C M sir.
Happy birthday, Deputy C M sir.
Happy birthday, Deputy C M sir.
Happy birthday.
Kalyan.
జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్.
జై జనసేన. జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.
జై జై జనసేన.
జై జనసేన.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన. జై జనసేన. జై జనసేన. జై జనసేన. జై జనసేన. జై జనసేన. జై జనసేన.
ఓకే ఓకే
బాబా దా గోవిందని రా. చెప్తాను చెప్తాను.
నువ్వు తిను.
బాబు అన్ని అన్ని పెడతాను అందరికి.
అలా ఉన్నాను, అలా ఉన్నాను. తీయాలి కదా. ఓకే.
జై జనసేన. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన. జై జనసేన.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మొన్న జనసేన పార్టీ తరపు నుంచి ఇంటింట జనసేన కార్యక్రమం అనే కార్యక్రమంలో పద్నాలుగు వార్డుకు రావడం జరిగిందండి. ఆ రోజు ఇక్కడ ఉన్న స్థానికులు ఇక్కడ కాలమయ్య ఒక కల్వర్ట్ అనేది అడగడం జరిగింది. ఈ యొక్క కల్వర్ట్ని జనసేన పార్టీ ఆధ్వర్యంలో, మాడుగుల జనసేన పార్టీ ఆధ్వర్యంలో దాదాపు ఒక వారం రోజుల కిందట ఈ యొక్క ఏదైతే కల్వర్ట్ ఉందో ఒక పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు వెచ్చించి జనసేన నాయకులు ఏదైతే మంచి చేసామో అదే మంచి కార్యక్రమం దగ్గర ఈ యొక్క కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు అనేది ఘనంగా నిర్వహించడం జరిగిందండి. దీనికి సపోర్ట్ చేసిన జనసేన నాయకులకు, వీర మహిళలకు, జన సైనికులు, మాడుగుల జనసేన పార్టీ తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. జై జనసేన, జై జనసేన.